telangana భవన్లో బీఆర్ఎస్ నేతలు విలేకరుల సమావేశం నిర్వహించారు.
అసమ్మతి రాగాల గురించి కూడా ఏమనుకుంటున్నారో ఫీల్డ్లో ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డిని పక్కకు పెట్టి rahul gandi గారి పర్యటన ఇవాళ ఖరారైందని చెప్పి కూడా ఇలా మాధ్యమాల్లో వార్తలు వస్తూ ఉన్నాయి. ఇవాళ ఒక మాట చెప్పాలంటే rahul gandi గారు కాంగ్రెస్ పార్టీ ఈ telangana రాష్ట్రంలో చెప్పి వచ్చే పరిస్థితి లేదు. ఎక్కడి పోయినా కూడా తిరుగుబాటు, ప్రజలు అన్ని వర్గాల తిరుగుబాటు చాలా స్పష్టంగా ఊపడతా ఉన్నది. ఇవాళ telangana ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలలో ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. rahul gandi గారు రేవంత్ రెడ్డి చేతబూని విడుదల చేసినటువంటి రైతు డిక్లరేషన్లో ప్రధానమైనటువంటిది వ్యవసాయ వ్యవసాయాన్ని పండగ చేస్తామని చెప్పినటువంటి ప్రకటనలు ఇలా ఒక్కటి కూడా నిజం కాలేదు. ఒక్కటంటే ఒక్కటి నిజం కాలేదు, అన్ని అబద్ధాలే, మోసాలే. ఇంకో ప్రధానమైనది ఏంటంటే మేము బీసీ గణన చేస్తున్నాం, కులగణన చేస్తూ ఉన్నాం, telangana ఆదర్శం అని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి rahul gandi గారు ఇక్కడ బీసీ గణన చేపట్టినటువంటి వారు సభలో ప్రకటించినటువంటి తీరు చూస్తే ఇవాళ ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. బీసీ కులాలు, బీసీ సంఘాలు కూడా వ్యతిరేక వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ లోపభూయిష్టమైనటువంటి నిర్ణయాలను తప్పుపడతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి అనాలోచితమైనటువంటి అపరిపక్వత ఉన్నటువంటి మరి ముఖ్యమంత్రిగా చూస్తూ ఉన్నారు వారిని. ఇలా కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఏదైతే కులగణన ఉందో అది పూర్తిగా లోపభూయిష్టంగా ఉందని చెప్పి ఏ ఒక్క బీసీ సంఘం వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయటం లేదు. ఇవాళ బీసీ రిజర్వేషన్ ఆనాడు కామారెడ్డి వేదిక మీద బీసీ డిక్లరేషన్ మాట్లాడిళ్ళు, నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నారు, రేపు మాపు నోటిఫికేషన్ అని చెప్పి ఇలా పత్రికల్లో వార్తలు వస్తూ ఉన్నాయి. ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఏ ముఖం పెట్టుకొని కులగణన వివరాలను సభలో పెట్టింది, ఏం ఆలోచించి పెట్టింది? అసెంబ్లీలో పెట్టడం అంటేనే చట్టబద్ధత చేయడం, అసెంబ్లీలో పెట్టడం అంటేనే దాన్ని పూర్తిగా అమల్లోకి తీసుకురావడం. కానీ అసెంబ్లీలో ఎందుకు పెట్టిళ్ళు? చట్టబద్ధత ఎక్కడున్నది? rahul gandi ఆనాడు చెప్పింది వాళ్ళ అధిష్టానం, ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేసేది ఏంది? కాబట్టి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక పవనాలు వీస్తూ ఉన్నాయి. ఇలా ఢిల్లీలో జరిగినటువంటి ఎన్నికల్లో ఇదే రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు గాడిద గుడ్డే వచ్చింది, ఒక్కసారి కాదు మూడు సార్లు ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి rahul gandhiకి దక్కింది మూడు సార్ల మూడు గాడిద గుడ్లే వచ్చినాయి. ఇవాళ డిపాజిట్లు కోల్పోయింది, తొంభై శాతం సీట్లలో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్లు కోల్పోయింది. ఇవాళ ఇక్కడ కూడా పూర్తిగా గ్రౌండ్లో కాంగ్రెస్ పార్టీ విశ్వసనీయత దెబ్బతిన్నది.